నమస్తే, welcome to three T T V news.
ఆ, పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు మాకు ఎనీ టైం ఎంకరేజ్ చేస్తారు. అంటే డిఓలతో పాటు సీఎం సార్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, దానికి కూడా thanks a lot sir. And ముఖ్యంగా సార్, ఇప్పుడు లయన్స్ క్లబ్ నుండి మాట్లాడాలంటే మీకు ఓపెన్గా చెప్తున్నా, ఒక జర్నలిస్ట్ అయినప్పటికీ నాకు లయన్స్ క్లబ్ అంటే లయన్స్ నటరాజ్ అనే వస్తుంది. మీకు ఓపెన్ చెప్తాను, నా మొబైల్లో కూడా ఏమని ఉంటుందంటే రెడ్ క్రాస్ అంటే లయన్స్ నటరాజ్ సార్ అనే ఉంటుంది.
అందరికీ లైన్ నటరాజ్ అని ఉంటుంది అంతే.
అయితే ఎందుకంటే నాకు దాని తర్వాత ఓకే లయన్స్ క్లబ్ అంటే మీ గురించి తెలిసిన తర్వాత లయన్స్ క్లబ్ అంటే ఇది, వీళ్ళు వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు. అప్పుడు కూడా మళ్ళీ రెడ్ క్రాస్ ఏంది, లయన్స్ క్లబ్ ఏంది డిఫరెన్స్.
నీకు పని పెట్టుకున్నా.
మెడికల్ క్యాంపులు, ఐ క్యాంపులు ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇది నేను కూడా ఎంతమంది గమనించలే. నేను ఎక్కడ పూణేలో ఉన్నప్పుడు రోటరీ క్లబ్ నుంచి రోటరీ క్లబ్ నుంచి ఆనరింగ్ జరిగేది. అప్పుడు ఎల్ఐసిని కూడా వాళ్ళు పార్ట్ చేసుకుని బయట చాలా స్కూల్స్లో మేము పోయి ఆ, అక్కడ ఉన్న పెర్ఫార్మర్స్ని ఆనర్ చేయడం జరిగింది. కానీ లయన్స్ క్లబ్ అని డైరెక్ట్గా ఎప్పుడు నేను లయన్స్ క్లబ్తో యాక్టివిటీ వాళ్ళ యాక్టివ్ ప్రోగ్రామ్స్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. మన ప్రహ్లాద్ రెడ్డి గారికి thanks చెప్తున్న అవకాశం అవకాశం కల్పించినందుకు. అలా L I C engine Lions Club president
Balaraj గారండి, బాలరాజ్.
జోన్స్ గారి మెల్విన్ మెల్విన్ జోన్స్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎల్ఐ లయన్స్ క్లబ్ మెంబర్లకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మన.